Super G S T super savings Guntur ఉత్సవ్ని జిల్లా collector Tamim Ansariya, deputy mayor Sheikh సజీలాతో కలిసి ప్రారంభించారు. ఈ నెల పంతొమ్మిదో తేదీ వరకు గుంటూరు జిల్లా ఉత్సవ్ జరుగుతుందని తెలిపారు. ఉత్సవ్కు ప్రత్యేకంగా లోగో తయారు చేశారు. జీఎస్టీ టూ పాయింట్ జీరో వినియోగదారులకు పూర్తి అవగాహన కల్పించేందుకు ఏసీ కళాశాల ఆడిటోరియం హాల్లో ఉత్సవ్ని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల వరకు ఎగ్జిబిషన్ అమ్మకాలు జరుగుతాయని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఈ సందర్భంగా తెలిపారు. జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి నిర్ణయించడం సంతోషదాయకమని అన్నారు. మన రాష్ట్రంలో మాత్రమే అవగాహన కార్యక్రమాలు జరగడం శుభదాయకమని అన్నారు. సచివాలయ స్థాయి నుండి కార్యక్రమాలు జరిగాయన్నారు. రైతు సేవా కేంద్రాలు, పాఠశాలలు, వైద్య కేంద్రాలు తదితర అన్ని శాఖల క్షేత్ర స్థాయిలో నిర్వహించామన్నారు. జీఎస్టీ తగ్గింపుతో అన్ని వర్గాలకు గొప్ప ఊరట లభించిందని చెప్పారు. నిత్యావసర వస్తువులు, ఆహారం, మందులు, విద్య, స్టేషనరీ, బట్టలు, క్రీడా వస్తువులు, మహిళలు, పిల్లలు, రవాణా అంశాలకు సంబంధించి జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రయోజనం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చల్లా ఓబులేసు, జీఎస్టీ సహాయ కమిషనర్లు R Anasuya, Mallikarjunarao, corporator Samatha, MEPMA project director Vijayalakshmi, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కె విజయలక్ష్మి, ఏసీ కళాశాల ప్రిన్సిపల్ మోజెస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మూడు వందల అరవై ఎనిమిది అంటే ఎంత దక్కింది? రేట్ ఎంత దక్కింది వివరణ చెప్పు.
సెప్టెంబర్ ఇరవై రెండు ఆన్వర్డ్స్ మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అన్న కార్యక్రమం మొదలుపెట్టి దాంట్లో ఏదైతే జిఎస్టి ట్యాక్స్ రిడక్షన్స్ జరిగిందో దానిపైన ఒక అవగాహన ప్రజలకు కల్పించడానికి వివిధ యాక్టివిటీస్ వారం ప్రతి వారం కూడా ఒక్కొక్క థీమ్తో చేసుకోవడం జరుగుతున్నది.
కొంచెం కిందకి
దాంట్లో భాగంగా ఈ రోజు గుంటూరు ఉత్సవ్, ఇప్పుడు దీవాళి కూడా సెప్టెంబర్ అక్టోబర్ ట్వంటీయత్ ఉంది.
ముందుకు పెట్టు, కిందకి పెట్టు, ముందుకే ఉంది, కిందకు ఉంది.
సో ఆ సందర్భంగా ఇక్కడ ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో ఈ ఉత్సవం అనేది ప్రారంభించడం జరిగింది. దీంట్లో కూడా డిఫరెంట్ షాప్స్ ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ ఫోర్ డేస్ కంటిన్యూస్గా జరుగుతాయి. సో ప్రజలు అందరూ కూడా దీన్ని ఈ అవకాశం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయాలని కోరుతున్నాము. ఆ, మన జిల్లాలో అయితే ఎక్కువ మందికి ఇప్పుడు ఒక అవేర్నెస్ అనేది వచ్చి ఉంది. సో దానిపైన ఒక ఐవీఆర్ఎస్ కూడా తీసుకోవడం జరిగింది. సో దాంట్లో మన గుంటూరు జిల్లాలో ఎక్కువ మందికి అవ- అవగాహన దీని గురించి ఉంది అని రావడం జరిగింది. సో దానికోసం ప్రత్యేక దృష్టి పెట్టి పనిచేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికి, స్టాఫ్స్ అందరికి, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం
అడిషనల్ కమిషనర్ జిఎంసి ఓబిలేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరూ హెచ్ఓడిస్ అందరికీ, వివిధ ట్రేడ్ అసోసియేషన్ నుంచి వచ్చిన వారికి, మీడియా మిత్రులకి, ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకు కర్నూలులో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పైన దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెగా కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది. దానికి గౌరవ ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాంట్లో పాల్గొనబోతున్నారు. అది మనకు చాలా ఒక గౌరవకరమైన విషయం. ఎందుకంటే ఈ జిఎస్టి కౌన్సిల్ ద్వారా ఈ జిఎస్టి రిడక్షన్ అనేది జరిగింది. దాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు అది వర్తిస్తుంది. అయినప్పటికీ దీంటిని ఒక ప్రయారిటీ ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇటువంటి ఒక పెద్ద అవగాహన అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది జరగలేదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి ఒక గొప్ప అవుట్రీచ్ ప్రోగ్రామ్ని ఏదైతే జిఎస్టి రిడక్షన్ జరిగిందో దాంటి వలన ఎటువంటి బెనిఫిట్స్ ప్రజలకు వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ మందికి జిఎస్టి ట్యాక్స్ క్యాల్కులేషన్స్ ఇవి అన్ని గురించి ఎక్కువ అవగాహన ఉండదు. సో దానిని ప్రజలకు వారు అర్థమయ్యేలా చెప్పడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. ఇది ఎలా ఈ ప్రోగ్రామ్ ఉండాలి అన్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం చూస్తే మొదటి ఫస్ట్ వీక్లో ఇంటింటింటికి అందరికి, because ఇక్కడే మీరు చూస్తే అన్ని రకాల వస్తువులు దీంట్లో కవర్ అయి ఉంది. మనం ఏదైతే అత్యవసర ఆ, దినసరి వస్తువులు యూజ్ చేస్తూ ఉంటామో, రైట్ ఫ్రమ్ పేస్ట్, బ్రష్, దాని సోప్, షాంప్స్, ఇవి అన్నింటి నుంచి, అదేవిధంగా పెద్ద electronic items, electronic goods, white goods, అదేవిధంగా మనకు చూస్తే స్టేషనరీ ఐటమ్స్, అన్ని సెక్టార్లో ఇది జిఎస్టీ అనేది తగ్గి ఉంది. సో అందుకే మొదటి వారంలో ఇంటింటికి ఈ అవగాహన కల్పించాలని ప్యాంప్లెట్స్ తయారు చేసి అందరూ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆల్ the department officers, సిబ్బంది అందరూ కూడా.